Welcome to V M teachers. మీకు ఏమైనా సందేహాలు వస్తే కింద కామెంట్లో పెట్టండి, మేము వాటిని రెక్టిఫై చేస్తాం. ఇదివరకు క్లాస్లో మనం హార్టాక్ కమిటీ గురించి డిస్కస్ చేసాం. ఈ హార్టాక్ కమిటీ గుణాత్మక విద్యకి ప్రాధాన్యతనిచ్చింది. అంటే వ్యక్తి సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యా విధానం ఉండాలి అని హార్టాక్ కమిటీ చెప్పడం జరిగింది. కానీ దీంతో కూడా మన భారతీయులు తృప్తి పడలేదు. ఎందుకంటే జాతీయ విద్యా ఉద్యమం అనేది ఏ ఒక్క రోజు ఏ ఒక్క సంవత్సరం అది ప్రారంభమైంది కాదు. అది పంతొమ్మిది వందల ఐదు నుండి స్వదేశీ మూమెంట్ నుండి స్వదేశీ మూమెంట్ నుండి అది ప్రారంభమైంది. స్వ జాతీయ విద్యా విధానం ఎలా ఉండాలి మన దేశానికి అంటే ఆనాటి నుండే స్వదేశీ పాఠశాలలు కావచ్చు, స్వదేశీ కళాశాలలు కావచ్చు, ఇలా ఏర్పడతా వస్తున్నాయి. సో బ్రిటిష్ వారు వేసిన కమిటీలు, ఈ కమిషన్లు భారతీయుల్ని తృప్తిపరచలేకపోయాయి. అలాగే హార్టాక్ కమిటీ కూడా వాళ్ళని తృప్తిపరచలేదు. ఎందుకంటే భారతీయుల భావన ఎలా ఉందంటే, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే, మా జీవితాలను సరిదిద్దుకోవడానికి ఉపయోగపడిన ఈ పుస్తక విజ్ఞానం మాకు అక్కరలేదు. చూడండి, విద్య వల్ల కేవలం ఉద్యోగం సంపాదించి పాశ్చాత్య జీవన విధానంతో మేము తృప్తి చెందలేం. మాకు విద్య ఎలా ఉండాలో ఎలా ఉండాలంటే, మాకు విద్య అనేది శాస్త్రీయ విజ్ఞానం కలిగి ఉండాలి, మాకు విద్య అనేది మానవత్వ విలువలను కలిగి ఉండాలి, మాకు విద్య అనేది ఆధ్యాత్మిక విలువల్ని పెంచేదిగా ఉండాలనేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా గాంధీజీ గారు వస్తే, ఈ నేటి ప్రాథమిక విద్యా విధానం అనేది చాలా హానికరంగా, వృధాగా ఉంది, ఎందుకు పనికి రాకుండా ఉంది ఈ విద్యా విధానం. ఈ విద్యా విధానం వల్ల పిల్లలు నగర ప్రాంత అలవాట్లను అలవర్చుకొని సమాజానికి ఏ విధంగా ఉపయోగపడట్లేదు అనేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే క్లియర్గా ఉన్నారు. సో ఆంగ్ల విద్యా విధానం, బ్రిటిష్ వారి యొక్క విద్యా విధానం భారతీయులకి మేలు చేసేదిగా లేదు. ఇది వలసవాదాన్ని బ్రిటిష్ సామ్రాజ్యానికి ఉపయోగపడే విధంగా ఉంది. ఇంకా భారీ మొత్తంలో స్వదేశీ పాఠశాలలో, స్వదేశీ కళాశాలలో భా భారతీయుల పిల్లల్ని అందులో చేర్చడం జరిగింది. సో రవీంద్రనాథ్ ఠాగూర్ కావచ్చు, గాంధీజీ గారు కావచ్చు, ఇలాంటి పాఠశాలలు, ఆశ్రమాలు స్థాపించడం జరిగింది. ఈ యొక్క విధ అందులో భాగంగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమవడం, పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు యుద్ధం జరుగుతూ ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో భారతీయుల యొక్క విధానాల్ని, ఆలోచనను గమనించిన ఇంగ్లాండ్ గవర్నమెంట్ కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయ విద్యా విధానం తరహాలో భారతదేశ విద్యా అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళికను రచించమని కేంద్ర విద్యా సలహా సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్ర విద్యా సలహా సంఘమే సార్జెంట్ ప్లాన్. జాన్ సార్జెంట్ అధ్యక్షతన ఈ యొక్క కమిటీని వేయడం జరిగింది. దాన్ని సార్జెంట్ ప్లాన్, సార్జెంట్ ప్రణాళిక.
చూడండి, భారతదేశానికి భారతదేశ విద్యా విధానానికి సంబంధించి బ్రిటిష్ గవర్నమెంట్ వేసిన మొట్టమొదటి ప్రణాళిక ఏది అంటే సార్జెంట్ ప్లాన్. ఇన్ని సంవ ఇన్ని కమిటీలు వాళ్ళు వేసినటువన్నీ వాళ్ళకు ఉపయోగపడే విధంగా వేయడం జరిగింది. సో భారతీయ విద్యా వ్యవస్థకి సంబంధించిన మొట్టమొదటి ప్రణాళిక ఏది అంటే sarjent plan nineteen forty four. అంటే రెండవ ప్రపంచ యుద్ధానంతరం ఈ యొక్క ప్రణా ఈ యొక్క ప్రణాళికని వేయడం జరిగిందనేసి టెక్స్ట్ బుక్లో ఉంది, కొన్ని బుక్ పుస్తకాల్లో ఉంది. రెండవ ప్రపంచ యుద్ధానంతరం కాదు ఇది, రెండవ ప్రపంచ యుద్ధం చివరన నైంటీ ఫైవ్లో ఎండ్ అవుతుంది. ఇన్న ఇది నైన్టీన్ ఫార్టీ ఫోర్లో కమిటీని వేయడం జరిగింది. ఓకే, ఈ కమిటీ భారతీయ విద్యా విధానానికి సంబంధించిన మొట్టమొదటి ప్రణాళిక ఏది అన్నా సార్జెంట్ ప్లాన్. బ్రిటిష్ వారు భారతీయ విద్యా విధానానికి సంబంధించి వేసిన చిట్ట చివరి కమిటీ ఏది అన్నా సార్జెంట్ ప్లాన్. ఓకే, సరే, ఈ సార్జెంట్ ప్లాన్ ఈ సార్జెంట్ ప్లాన్ నివేదికలో పొందపరిచిన అంశాలు, భారతీయ విద్యా విధానానికి సంబంధించి ఏ తన యొక్క నివేదికలో పొందపరిచిన అంశాలు ఏమేమి అంశాలని తన నివేదికలో పొందపరిచింది ఒకసారి చూస్తాం. మొదటి అంశం ఏం చెప్పిందంటే మూడు నుండి ఆరు సంవత్సరాలు మధ్య ఉన్న పిల్లలకి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఇమ్మని చెప్పింది. అంటే ప్రీ ప్రైమరీ స్కూల్స్ లేదా పాఠశాలలు, అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేయమని చెప్పి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏం చెప్పింది రెండో పాయింట్, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లల కోసం ఉచిత లేదా నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యని అందించాలి. ప్రాథమిక విద్యని అందించాలి. చూడండి, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లల కోసం నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యని అందించాలి. ఇందుకు టార్గెట్గా అదేమని కేటాయించిందంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంకి టార్గెట్ పెట్టుకున్నది. అంటే నలభై సంవత్సరాలలోగా ఈ యొక్క టార్గెట్ని ఛేదించాలి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకా మూడో పాయింట్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే పదకొండు నుండి పదిహేడు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లల కోసం ఉన్నత పాఠశాల విద్య, ఉన్నత పాఠశాల విద్య అంటే ఇక్కడ ఏమంటే సిక్స్త్ క్లాస్ నుండి సిక్స్త్ క్లాస్ నుండి ట్వెల్త్ ఇంటర్మీడియట్ వరకు ఉన్నత పాఠశాల విద్య, ఆరో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు విద్యని అందించాలి అని చెప్పడం జరిగింది. నాలుగో పాయింట్ ఏం చెప్పడం జరిగింది? హయ్యర్ సెకండరీ హయ్యర్ సెకండరీ విద్య తర్వాత హయ్యర్ సెకండరీ విద్య తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్ అంటే టెన్త్, హయ్యర్ సెకండరీ ఎడ్యుకేషన్ అంటే ఇంటర్మీడియట్, గుర్తుపెట్టుకోవాలి మీరు. హయ్యర్ సెకండరీ ఎడ్యుకేషన్ అంటే ఇంటర్మీడియట్ తర్వాత. ఏ సెకండరీ విద్య తర్వాత వాళ్ళకి మూడు సంవత్సరాల డిగ్రీ విద్యని అందించాలని చెప్పడం జరిగింది. మూడు సంవత్సరాల డిగ్రీ విద్య డిగ్రీ విద్యని అందించాలి అని చెప్పడం జరిగింది. ఇంకా ఐదో పాయింట్గా ఏం చెప్పడం జరిగింది అంటే, ఐదో పాయింట్గా వీళ్ళకి వాణిజ్య కోర్సులు, భారతీయ విద్యార్థులు వాణిజ్య కోర్సులు కమ సాంకేతిక సాంకేతిక కోర్సులను ప్రవేశపెట్టండి. చూడండి, వాణిజ్య కోర్సులు, సాంకేతిక కోర్సులు ప్రవేశపెట్టండి. చూడండి ఒకసారి ఈ ఐదు పాయింట్లు చెప్పుకున్నాం. అందులో నిర్బంధ ప్రాథమిక విద్య ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు, ఇది టార్గెట్ నలభై నలభై సంవత్సరాలు పెట్టుకోవడం జరిగింది నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు. సో ఉన్నత పాఠశాల విద్య అంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు. సో హయ్యర్ సెకండరీ ఎడ్యుకేషన్ తర్వాత మూడు సంవత్సరాల డిగ్రీ విద్యను అందించాలని చెప్పడం జరిగింది. సో వాణిజ్య కోర్సులు, సాంకేతిక కోర్సులు అంటే వాణిజ్య కోర్సులు అంటే మనకు చాలా ఉన్నాయి ఇప్పుడు, మనకు ఎంబీఏ కావచ్చు, ఎంసీఏ ఇలాంటివన్నీ ఎంబీఏ కోర్సులు అలాంటివి. ఇంకా సాంకేతిక అంటే ఎంటెక్, బీటెక్ అలాంటి కోర్సులు వస్తాయి కదా, అలాంటివి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ గ్రంథాలయాలను ఏర్పాటు చేయండి. గ్రంథాలయాలు ఏర్పాటు చేయండి అంటే ఏమని దాని ఉద్దేశం అంటే భారతదేశంలో అక్షరాస్యతను తగ్గించడానికి గ్రంథాలయాలను ఏర్పాటు చేయండి. గ్రంథాలయాలను ఏర్పాటు చేస్తే చాలామంది వరకు ఆ సమీపంలో వాళ్ళు చదువుకునేదానికి అవకాశం ఉంటుందనేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వయోజన కోర్సులు, వయోజన విద్య. వయోజన కోర్సులు అంటే ఇక్కడ వయోజన విద్య. ఈ వయోజన విద్యని ప్రవేశపెట్టండి అంటే మామూలుగా దైనందిన కార్యక్రమాల్లో జీవితం బిజీగా ఉండి వాళ్ళు చదువుకోలేని అవకాశం ఉండి అలాంటి వ్యక్తులకి వయోజన విద్యను అందించాలి. అంటే సాయంత్రం టైంలో, సాయంత్రం సమయం వేళల్లో వాళ్ళకి వాళ్ళ యొక్క నైపుణ్యాలని పెంపొందించుకోవడం కావచ్చు, వాళ్ళ యొక్క వైఖరులను పెంపొందించుకోవడం కావచ్చు. సో వాళ్ళ కోసం వయోజన విద్యని ప్రవేశపెట్టండి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ శారీరక మానసిక వికలాంగుల కొరకు శారీరక మానసిక వికలాంగుల కొరకు ప్రత్యేక విద్యా సౌకర్యాల్ని ఏర్పాటు చేయండి అని ఈ యొక్క సార్జెంట్ కమి సార్జెంట్ కమిటీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలు, ఉపాధ్యాయ ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలు శిక్షణ కార్యక్రమాలు అంటే ఏమంటే అభ్యసన ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు ఈ యొక్క కార్యక్రమాలు. ఉదాహరణకి బోధనా వ్యూహాలు ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్లో బోధన అభ్యసన ప్రక్రియలో సాంకేతికతను ఎలా జోడించాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమాల్ని అమలు చేయండి అని చెప్పడం జరిగింది. ఇంకా ఉపాధ్యాయ సలహా సంస్థలను ఏర్పాటు చేయడం చేయండి అని చెప్పడం జరిగింది. ఉపాధ్యాయ ఉపాధ్యాయ సలహా సంస్థలు సలహా సంస్థలు అంటే విద్యా ప్రక్రియ దేశం మొత్తం సంబంధించి దేశం మొత్తం విద్యా ప్రక్రియ సమర్థవంతంగా నిర్వహించడానికి ఉపాధ్యాయ సలహా సంస్థలు ఉండాలి. ఉదాహరణకు చూసినట్లయితే ఎన్సిటిఈ, ఎన్సిఆర్టి, ఎస్సిఆర్టి ఇలాంటి సంస్థల్ని ఏర్పాటు చేయండి. ఈ ప్రజెంట్ అవి ఉన్నాయి ఉపాధ్యాయ సలహా సంస్థలు. సో అప్పుడు అది ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఓకే, నెక్స్ట్ సాంఘిక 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 వినోద వినోద కార్యక్రమాలు వినోద కార్యక్రమాలు. ఓకే, సార్జెంట్ ప్లాన్ ఒక పది అంశాలని తన యొక్క నివేదికలో పొందుపరచడం జరిగింది. భారతీయ విద్యా విధానానికి సంబంధించిన మొత్తం అంశాలని ఇందులో చేర్చడం జరిగింది. అయినా కానీ భారతీయులు చూడండి, వాళ్ళ యొక్క ఆలోచన మీరు గమనించండి. రెండవ ప్రపంచ యుద్ధం నాటికి భారతదేశం భారతీయుల యొక్క విద్య ఆలోచనల్లో చాలా వరకు మార్పులు వచ్చేసాయి. సో ఈ దేశాన్ని మనం పరిపాలించాలనే విషయం వాళ్ళకి తెలిసింది. అయినా కానీ వాళ్ళ టార్గెట్ చూడండి ఎంతవరకు పెట్టుకున్నారు, నైన్టీన్ ఎయిటీ ఫోర్ నలభై సంవత్సరాల వరకు. అంటే అప్పటి వరకు మన దేశాన్ని వాళ్ళు రూల్ చేయాలనేసి భావించడం జరిగింది. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వతంత్రం ఇవ్వాల్సి వచ్చింది. ఓకే, ఆ విషయాలు మనం ఫ్రీడమ్ మూమెంట్లో తెలుసుకుందాం. ఈ కమిటీ వేసే నాటికి మన governor general, British India governor general Lord Wavell Wavell Lord Wavell కాలంలో సార్జెంట్ ప్లాన్ అనేది వేయడం జరిగింది. సో ఈ యొక్క కమిటీతో మనకు స్వాతంత్రం పూర్వం వేసిన కమిటీలన్నీ అయిపోయి, ఆ తర్వాత స్వాతంత్ర అనంతరం వేసిన కమిషన్ల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేస్తాం. అంతవరకు బ్రేక్.